ఏపీలో మొట్టమొదటిసారిగా కిమ్స్ శిఖర హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గుండెలో రక్తనాళాల్లో బ్లాక్స్ ఎంత పర్సంటేజ్ ఉన్నాయి అనేది క్లియర్గా, స్పెసిఫిక్గా మిల్లీమీటర్ మిల్లీమీటర్ ప్రకారంగా చెప్పగలిగే మెషిన్ మనం ఇక్కడ అవైలబుల్గా జరిగిందండి. దాన్ని మనం ఐవస్ మెషిన్ అంటాము. ఈ ఐవస్ మెషిన్ ఇంతకు ముందు కూడా మేము చేసేవాళ్ళం కేసెస్. కాకపోతే ఇందులో స్పెసిఫిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూటిలైజ్ చేసుకొని మనకి ఆ clarity of percentage of block అనేది ఇంకొంచెం బెటర్గా తెలుస్తుంది. ఈ మెషిన్లోనే ఇంటిగ్రేటెడ్గా ఫ్రాక్షనల్ ఫ్లో రిజర్వ్, అంటే రక్తనాళంలో బ్లడ్ ఫ్లో ఎలా ఉంది, బాగా ఎక్కువ ఉందా తక్కువ ఉందా, బ్లాక్ సివియర్గా ఉందా, అసలు వదిలేయచ్చా, స్టెంట్ వేయకుండా మనం నివారించవచ్చా అనేది మనం దీని ద్వారా చెప్పగలుగుతాము.
దీని ద్వారా మనం ఇమేజింగ్ గైడెడ్ పీసీఐ అంటే హ్యూమన్ ఎర్రర్ పాసిబిలిటీని మనం చాలా వరకు తగ్గించేయచ్చు అనమాట. Especially left main stenting plus calcified vessel stenting, సిటీఓస్లో ఈ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ బాగా ఉపయోగపడుతుంది. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇందులో ఉంటుంది. ఈ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ తోటి మనం తక్కువ కాంట్రాస్ట్ తోటి పీటీసీఐ చేయడం, especially zero contrast or low contrast PCI చేయొచ్చు. రెండోది, మనం పెట్టినటువంటి స్టెంట్ యొక్క ఎడ్జెస్ ఎలా ఉన్నాయి, తర్వాత మనం పెట్టినటువంటి స్టెంట్ అపోజిషన్ ఎలా ఉంది, ఇవన్నిటిని మనం క్రాస్ చెక్ చేసి చూసుకోవచ్చు. Size of the vessel, stenting యొక్క పర్ఫెక్షన్ అనేది ఇందులో తెలుస్తుంది. దీనివల్ల స్టెంట్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ బాగా తగ్గిపోతాయి.